గౌరు తిరుపతి రెడ్డి వాస్తు విధానానికి స్వాగతం. మనం ఈరోజు మాట్లాడుకునే అంశం ఇంటిలోని నడకలు. ఇంటిలో ఏర్పడే ద్వారాల ద్వారా మనం ద్వారాలు ఎక్కడ పెడుతున్నామో ఆ నడక ఎక్కడ పోతుంది, దాని ద్వారానే శుభ ఫలితాలు రావడమా లేదంటే అశుభ ఫలితాలు రావడమా, సమస్యలు రావడమా లేదంటే సక్సెస్ రావడమా అనేది ఉంటుంది. కాబట్టి ఎవరన్నా కన్స్ట్రక్షన్ చేసే ఇప్పుడు టైంలో ప్లాస్టింగ్ చేసే ముందు, ఒకవేళ ప్లాస్టింగ్ చేసినా కూడా ఏం కాదు, ఎందుకంటే గృహప్రవేశం కాలేదు కాబట్టి. ఇప్పుడు మనం కొన్ని మార్పులు చేసుకున్నట్లయితే మీకు రాబోయే పెద్ద సమస్య, పెద్దల లక్షల రూపాయల సమస్య రాకుండా అడ్డుపడుతుంది, ఆగుతుంది. కాబట్టి కన్స్ట్రక్షన్ చేసిన వాళ్ళు చాలామంది పిల్లర్స్ వేయగానే ఇల్లు కంప్లీట్ అయిపోయింది, ప్లాన్ తీసేసుకున్నామండి అని అంటున్నారు. కానీ పెయింటింగ్ వేసేంత వరకు, అంటే గృహప్రవేశం చేసేంత వరకు కూడా మీకు ఒక ఛాన్స్ అనేది ఉంది. అది చేస్తారా చెయ్యరా, అది తక్కువ ఖర్చుతో మనం తప్పుల్ని సరిచేసేదా లేకుంటే ఎక్కువ మిస్టేక్స్ ఉన్నదా అనేది తర్వాత విషయం. కానీ గృహప్రవేశం అయిన తర్వాత మాత్రం ఎంతటి వారైనా దాని గృహప్రవేశమైన ఒక మూడు నెలలకో ఆరు నెలలకో సంవత్సరానికో వాస్తు మార్పులు చేయలేరు. ఎందుకంటే అందరు నవ్వుతారు, మొన్ననే కట్టారు మళ్ళీ ఏమైంది అని చెప్పేసి అడుగుతారు. కాబట్టి వారికి ఆన్సర్ ఇవ్వాల్సి ఉంటుంది. కాబట్టి ఆన్సర్ ఇవ్వలేక చాలామంది ఆ సమస్యలను పడుతూ మన జీవితం ఇంతే ఉంది అని చెప్పేసి అనుకుంటారు. అయితే నేను ఇప్పుడు చెప్తున్నది ఏంటంటే, ఒకవేళ ఇప్పుడు ఒకవేళ మీరు కన్స్ట్రక్షన్ అండర్ కన్స్ట్రక్షన్లో ఉంది ఉన్నప్పుడు ఇప్పటికైనా మేల్కొని గౌరు తిరుపతి రెడ్డి వాస్తు ప్రకారము మీరు మార్చుకున్నట్లయితే అనేక రకాలుగా మీకు సక్సెస్ అనేది వస్తుంది. అయితే ఇంటిలోని నడకలు తప్పు పెడుతున్నారు, అవి ఎలా పెడుతున్నారు అనేది మనం ఇక్కడ తెలుసుకుందాం. ఉత్తర వాయువ్య ద్వారం అనేది కేవలం ఇంటిలో ఒక్క ద్వారం ఉన్నా కూడా ఆ ఇంటి వారికి కోర్టు కేసులు లేదంటే గొడవలు, వ్యవహార అపజయము, వివాహాలు ఆలస్యం కావడము, ఒకవేళ వివాహం మీరు బలవంతంగా చేసినా అది విచ్ఛిన్నం కావడము, డైవర్స్ వరకు వెళ్ళడము, ఇవన్నీ కూడా వాయువ్య ద్వారం ద్వారా జరుగుతాయి. ఈ వాయువ్య ద్వారాన్ని చాలామంది కిచెన్లో వంట చేస్తున్నప్పుడు మనిషి కనిపించకూడదు బయటికి అని చాలామంది చెప్తున్నారు. ఈ వంట చేస్తున్న మనిషి బయటికి మనం ఒకవేళ ఈ ద్వారాన్ని మధ్యకు తీసుకొస్తే లేదంటే ఈశాన్యం తీసుకొస్తే అది కరెక్ట్ ద్వారం అవుతుంది, సక్సెస్ వస్తుంది. కానీ వీరి యొక్క ఇంటెన్షన్తో అది అశుభ ఫలితాలకు ఇచ్చేందుకు సిద్ధంగా ఉంటుంది. ఇక్కడ ఉత్తర మనిషి కనిపించొద్దని చెప్పేసి వీరు మధ్య ద్వారం పెట్టలేదు. ఉత్తర మధ్య ద్వారం పెట్టడం వలన ఆర్థిక సం లాభాలు విరివిగా కలుగుతాయి.
పిల్లలు ప్రయోజకులై మంచి ఉద్యోగంలో స్థిరపడతారు, యజమాని కూడా మంచి లాభాలు వస్తాయి. ఉత్తర ఈశాన్యము ద్వారా నడక ద్వారా కిచెన్ నుంచి ఉత్తర ఈశాన్యం ద్వారా స్త్రీలకు ఆరోగ్యము, గౌరవము ఇవన్నీ కూడా కలిగేందుకు ఆస్కారం ఉన్న ఈ రెండు రోడ్లను దానిని తప్పించి ఇక్కడ ఈ ఉత్తర వాయు ద్వారము అని చెప్పేసి అంటున్నారు. ఇది ఉత్తర వాయు ద్వారము అని మీకు తెలుసా అని నేను చెప్పి ఎవరికైనా అడిగినప్పుడు అవును ఇది ఉత్తర వాయు ద్వారమే అనిపిస్తుంది. కానీ ఒక ఆయన వచ్చి ఇక్కడ నుండి ఇంతవరకు లెంత్ తీసుకొని ఈ లెంత్లో సగభాగము ఇది కదా ఫిఫ్టీ పర్సెంట్, ఈ లైన్కి తూర్పకనే ఉంది కదా అని ఆయన ఒక పెద్ద ఒక లెక్క చెప్పాడు. సో ఇట్లాంటి లాజిక్ లేకుండా ఏ బుక్కులో కూడా ఇది రాసి పెట్టబడలేదు. ఒకవేళ రాసి పెట్టబడిన కొన్ని బుక్కులు చాలా మార్కెట్లో ఉన్నాయి, అవి శుభ ఫలితాలు ఇవ్వడం లేదు. అవి వాడడం ద్వారా శుభ ఫలితాలు రానప్పుడు అది దానిని వాడి ఏం లాభం? మనము ఒక బుక్కు ప్రింట్ చేయడము గొప్పతనం కాదు, అందులో ఉన్న విషయాలను సమాజం వాడడం ద్వారా సక్సెస్ రావాలి. అదే శాస్త్ర నియమం. శాస్త్రం అంటే శుభ ఫలితం రావాలి, అంతేగాని నాకు ఇష్టం వచ్చింది నేను రాసేస్తా అని చెప్పేసి కొన్ని బుక్కులు, పాత బుక్కులు అన్నింటినీ క్రోడీకరించి ఇంతింత లావు బుక్స్ మార్కెట్లో అవైలబుల్ ఉన్నాయి. వాస్తు దామోదరం అని, వాస్తు ఇంకేదో పేర్లు పెట్టేసి అమ్ముతున్నారు. అట్లా ఈ లాజిక్ అనేది వాళ్ళు నాకు చెప్పినప్పుడు వాళ్ళ ఇంటిలో చాలా సమస్యలు వచ్చాయి. వాస్తు మార్పుల కోసం నన్ను పిలిచారు. ఇప్పుడు ఆ బుక్కు వాడడం ద్వారా మీరు చెప్పిన ఈ పాయింట్ ద్వారా తూర్పు పక్కనే ఉంది ద్వారం అన్నప్పుడు మీకు ఇవాళ ఇంత పెద్ద సమస్య ఎందుకు వచ్చింది? రావద్దు కదా. ఇప్పుడు మనము వాస్తు వాడడం ఎందుకు? శుభ ఫలితాలు రావడానికి, లేదా ఉన్న సమస్య పెద్ద కఠిన సమస్య ఉంది అది పోవడానికి, మన ప్రయత్నం ద్వారా పోవడానికి వాస్తు వాడుతున్నాం. ఇక్కడ ఉత్తరవాయు ద్వారం ఏర్పడింది. ఈ ఉత్తర వాయువ్య ద్వారము కేవలము ఒక్క ద్వారము ఇది ఉన్నా అనేక సమస్యలన్నీ మనకు కలిగిస్తుంది. అది మనం సమస్యని మనము ఆపలేము, మనం భరించలేము, అంత అంత తీవ్రంగా ఉంటుంది ఉత్తర వాయు ద్వారం. ఈ ఉత్తర వాయు ద్వారాన్ని ఇంటి బయటి వారు ఎవరైనా వచ్చి కూర్చున్నప్పుడు ఇది కనిపించకుండా అని చెప్పేసి ఇక్కడ జరిపి పెట్టాము అని చెప్పేసి చెప్తున్నారు. ఇది ఓకే. మరొకరు ఎట్లా, తూర్పు సింహద్వారం ఉంది, దానికి ఎదురుగా బెడ్రూమ్కి మరొక తూర్పు ద్వారం ఉంది. ఇక్కడ సోఫాసు అది ఎల్ షేప్లో ఉంటుంది, ఇక్కడ వేయనిక రాదు, ఎందుకంటే ఇది దారి అయిపోయింది కరెక్ట్గా రాదు. కాబట్టి ఈ తూర్పు ద్వారం నుంచి ఈ వాయువ్య ద్వారం లేదా కిచెన్ లోపలికి వెళ్ళే ద్వారం వరకు ఇక్కడ ఉన్న స్పేస్ అనేది ఎల్ షేప్లో బాగా వచ్చింది, బాగా వస్తుంది. కాబట్టి ఇక్కడ సోఫాస్ కూడా వేయొచ్చు ఈ ద్వారం పెడితే అని చెప్పేసి అట్లా కూడా పెట్టారు.
ఒక ప్రాబ్లం, ఈ ప్రాబ్లంకి ఒక ప్రాబ్లమే మనము ఒక ఇంటిలో ఒక పెద్ద మిస్టేకు, చిన్న మిస్టేక్ కూడా పెద్ద సమస్య ఇస్తుంది. దీంట్లో చిన్న సమస్య పెద్ద మిస్టేక్ ఏం లేదు. కానీ ఆ నిర్మాణంలో ఒకవేళ వాస్తు మార్పులు చేస్తే పెద్ద ఖర్చు అయ్యేది పెద్ద మిస్టేక్ అంటున్నాం. చిన్న పాము కూడా కరిస్తే చనిపోతాం. సో కాబట్టి ఇక్కడ చిన్న మిస్టేక్ పెద్ద మిస్టేక్ అని లేదు. ఇక్కడ ఈ ఉత్తర వాయు ద్వారానికి నేరుగా ఉండాలి కిందికి, ఎందుకంటే ఇక్కడ ద్వారం పెట్టడానికి వీలు పడదు. ఎందుకంటే వీళ్ళకు ఈ ద్వారం ఉన్నట్లయితే ఇక్కడ ఈ స్టవ్ మీద వంట చేస్తున్నప్పుడు మంట అనేది అది గాలికి అటు ఇటు పోయి కరెక్ట్గా మండదు. కాబట్టి ఇక్కడ నిల్చుంది వాడు అక్కడ ఉండడానికి కూడా అక్కడ ప్లేస్ ఉండదు. కాబట్టి దీనిని ఏం చేస్తారంటే డైరెక్ట్గా దీనికి ఆపోజిట్లో ద్వారం పెడతారు. మీరు ప్రతి ఏది అపార్ట్మెంట్ అయినా, ఏ బిల్డర్ కట్టినా, లేదా కొన్ని ఈ తప్పుడు ప్లాన్లు తీసుకున్న వాళ్ళ ఇండ్లు చూసినా ప్రాబ్లమ్స్ పడుతున్న ఇండ్లు వేదన వర్ణనాతీతం వేదన, వాళ్ళ యొక్క బాధ అనేది చెప్పుకుంటే తీరనిది ఏదైతే ఉందో వాళ్ళ ఇండ్లలో ఈ ద్వారాలే ఉంటాయి. ఇది ఏమైంది? ప్యూర్గా నైరుతి దక్షిణ నైరుతి అయింది. నేను వెళ్ళినప్పుడు వాళ్ళకి అడుగుతాను ఈ ద్వారం ఏం ద్వారం అని, చెప్తారు దక్షిణ నైరుతి ద్వారం అని. దక్షిణ నైరుతి ద్వారం అని తెలుసు, ఇది ప్రమాదం ఇస్తుందని తెలుసు, అయినా కూడా పెట్టామంటున్నారంటే ఎంత పబ్లిక్ చూడండి ఎంత సమస్యలు రావాలని చెప్పేసి ఎంత కోరుకుంటున్నారు. దక్షిణ ఇది ఉత్తర వాయు ద్వారం ఒకటే తప్పు ద్వారం అంటే దానికి ఆపోజిట్లో దక్షిణ నైరుతి ద్వారము. నైరుతి ఆల్వేస్ దుర్మరణము, వాహన ప్రమాదము, ఇంట్లో జారిపడము, మెట్ల మీద జారిపడము, ఏదో ఒక ప్రమాదము అది ఇస్తుంది. నైరుతి అంటేనే మరణానికి సంకేతము, దీర్ఘ వ్యాధికి సంకేతము. దానికి దక్షిణ నైరుతి, దక్షిణము ఈ ఇందులో ఎవరైతే ఎక్కువసేపు ఉంటారో అంటే మహిళలు ఉంటారో వారికి సమస్య కలిగిస్తుంది, దీర్ఘ అనారోగ్యం కలిగిస్తుంది, దెబ్బలు తాకేందుకు ఆస్కారం ఉంది. ఉత్తర వాయువు బయటికి పోతున్నప్పుడు ఉత్తర వాయు ద్వారం ఏంది, మళ్ళా బాల్కనీ ఇక్కడ బయటికి ఒకవేళ బయటికి వస్తే దక్షిణ నైరుతి ఉంది, ఒకవేళ బాల్కనీ ఉన్నా కూడా అది దక్షిణ నైరుతి అయ్యి ఈ రెండు ద్వారాలు ఆ ఇంటిని పూర్తిగా కకావికలం చేసి పారేస్తాయి. దీనికి మరొక పాయింట్ ఏంటంటే ఈ దక్షిణ నైరుతి ఎట్లాగూ ఈ చివరకు ఉంది, దక్షిణ నైరుతి ఉంది, ఇక్కడ ఉత్తర వాయువు ఉంది. ఈ దీనికి దీనికి ఒకవేళ కొద్దిగానన్నా మైనస్ కావాలంటే దీనిని ఉత్తర ఈశాన్యంగా, అంటే మనకు ఉత్తర ఈశాన్యము అధిక శుభ ఫలితాలు ఇచ్చేందుకు ఆస్కారం ఉంది, ఆర్థిక అభివృద్ధి, మంచి సంబంధం రావడం ఇవన్నీ కూడా జరిగేందుకు ఇచ్చే ఈ ఉత్తర ఈశాన్యాన్ని పెట్టినా ఒక సమస్య ఫిఫ్టీ పర్సెంట్ వరకు తగ్గుతుందేమో, తగ్గేందుకు అవకాశం ఉంది. కానీ మన వాళ్ళు ఏం చేస్తారంటే ఈ ద్వారానికి ద్వారం ఉండాలి, ద్వారానికి ద్వారం ఉండాలి అని ఏం చేస్తారు, ఈ ఈశాన్యాన్ని మూసివేసి మరొక ఉత్తర వాయు ద్వారం తెరుస్తారు. నేను అందుకోసమే అంటున్నా, ఒక ప్లాన్ మీరు తీసుకునే ముందు ప్లానర్ని అడగండి. ఒక్క వాస్తు మిస్టేక్ ఉన్నా నేను నిన్ను వచ్చి అడుగుతాను. ఈ ఒక్క మాట అడగడం ద్వారా మీ లక్షల రూపాయలు సేవ్ అవుతాయి. ఇంకా మీ జీవితము ఇంతకన్నా ఈ లక్షల రూపాయల కంటే మరింత విలువైనది మీ జీవితాలు, మీ సమస్యలు. అవి రాకుండా ఉండాలంటే ఒక ప్లానర్ని అడగండి. అడిగి ఆ ప్లాను పేపర్ ఇస్తాడు ఆయన, ఆ పేపర్ మీద రాయించుకోండి, ఇందులో ఒక్క వాస్తు మిస్టేక్ లేదని. ఎందుకంటే మనము ఈ అడగడం తప్పు కాదు. ఎందుకంటే మనం అన్ని వస్తువులు, ఇంటికి కావాల్సిన అన్ని వస్తువులు, టైల్స్ కానీ, పెయింట్ కానీ, సిమెంట్ కానీ, స్టీల్ కానీ, ఏది కూడా అన్నిటికీ, ఎలక్ట్రికల్ వైర్స్ కానీ అన్నిటికీ కూడా ఒక రిసిప్ట్ తీసుకుంటున్నాం. ఎందుకు రిసిప్ట్ తీసుకుంటున్నాం? ఈ రిసిప్ట్ ఆ వస్తువు ఏదైనా మనకు చెడ్డదని కనిపిస్తే, లేదంటే అది బాగలేదు, నాణ్యతగా లేదు అంటే మళ్ళా వారికి వెళ్ళి ఇచ్చేందుకు ఆస్కారం ఉంది. ఇది ఇక్కడ ఒకసారి ఇల్లు కట్టిన తర్వాత, ఈ నడకలు ఏర్పడిన తర్వాత మనం ఎవరు వెళ్ళి అడుగుతాం? ఆయనకు అడిగేందుకు ఆస్కారము ఉంది అని ఆయనకు కూడా మనుషులు వచ్చి అడుగుతారు అంటే అతడు కూడా భయము కొద్దిగా ఉండి ఇందులో నిష్ణాతత ఉంటేనే ప్లాన్ ఇస్తాడు, లేకుంటే వద్దు అని చెప్పేసి మానుకుంటాడు. ఇది ఎట్లయిపోయిందంటే ఎవరు పడితే వాళ్ళు వాస్తు ప్లాన్ ఇస్తామంటున్నారు. ప్లాను అనేది ఆషామాషి కాదు. ఒకవేళ ఆషామాషి కాకుండా ఉన్నట్లయితే ఎన్ని మిస్టేక్లు చూడండి. ఎట్లా చిన్న ఇల్లు ఇది, సపోజు కిచెను, టూ బెడ్రూమ్, ఇంకా దీంట్లో బాత్రూమ్ కూడా లేవు. దీంట్లో ఒక నాలుగు గదులు మనం ఏర్పరిస్తే దక్షిణేర్ది, ఉత్తరవాయుం, ఉత్తరవాయువ్యం, మూడు ద్వారాలులో నిత్యం మీరు నడుస్తుంటే ఎంత సమస్య ఏర్పడుతుంది ఇంట్లో ఉన్నవారికి, ఎంత వేదన అనుభవిస్తారు ఇంట్లో. సో కాబట్టి ప్లానర్ మీద మీ లక్షల రూపాయలు, తర్వాత మీ జీవితాలు ఆధారపడినాయి. కాబట్టి కరెక్ట్గా ప్లాన్ తీసుకునే ముందు ఒక్క క్షణం ఆలోచించండి, పర్ఫెక్ట్ తీసుకోండి. మీరు ఇల్లు చిన్నదైనా పర్లేదు, కరెక్ట్గా కట్టినట్లయితే ఇలాంటి ఇల్లే మీరు పదిళ్ళు కట్టగలిగే స్తోమత ఇస్తుంది. అంత పవర్ ఉంటుంది వాస్తులో. పంచభూతాలని మనం ఏకం చేసి వాటిని సమకూర్చి వాటి నుంచి ఏ విధంగా తీసుకోవాలనో ఆ విధంగా మనము ఎక్కడ అమర్చాలో వాటి యొక్క అంశాలను అక్కడక్కడ అమర్చి మనము ఒక ఇంటిలో ఉంటున్నాం. ఇదేదో ఒక తంతులాగా చెయ్యొద్దు. వాస్తు అంటే ఏదో అందరు వాడుతున్నారు కాబట్టి వాడదాం అన్నట్టు కాదు. దీని మీద దృష్టి కేంద్రీకరించాలి. ప్లాన్ కరెక్ట్గా ఉందా లేదా పది మంది చేత క్రాస్ చెక్ చేయాలి. ఒక ఇంకొక ఐదారు మంది చేత దానిని ఈ ఇచ్చిన ప్లాన్ కరెక్ట్గా ఉందా లేదా అని చెక్ చేయాలి. ఆ తర్వాతనే గుంతలకి వెళ్ళాలి. కానీ మీరు ఫాస్ట్ ఫాస్ట్గా ఇల్లు కట్టేసేస్తే మీరు ఫాస్ట్ ఫాస్ట్గా మీకే సమస్యలు వస్తాయి.
ఆ సమస్యకి ఎవరు రారు. ఫంక్షన్ రోజు అందరు వస్తారు, సమస్యకు ఉన్నప్పుడు ఎవరు రారు అనేది అది యూనివర్సల్ ట్రూత్. కాబట్టి ఈ మూడు ద్వారాలు వరుసలో ఉన్నప్పుడు ఈ ఇంటిలో వ్యక్తులు ఎవరు కూడా ఈ ఇల్లు అమ్మకానికి కూడా వెళ్ళిపోతుంది. ఇంకొక విషయం, అమ్మకానికి పెట్టినప్పుడు కూడా అమ్ముడు పోవు కొన్ని ఇండ్లు. ఎందుకు అంటే ఆ కొనే వ్యక్తి ఇది చిన్న లక్ష రెండు లక్షలతో వ్యవహారం కాదు, ఒక ముప్పై లక్షలు నలభై లక్షల వ్యవహారం. ఈ ముప్పై లక్షలు పెడుతున్నప్పుడు ఇది కరెక్ట్గా ఉందా లేదా అని చెప్పేసి నాలాంటి వారిని ఎవరినో ఒకరిని పిలుచుకొస్తారు. కొద్దిగా వాస్తు జ్ఞానం ఉన్నా కూడా లేదంటే దక్షిణ నైరుతి ఉత్తర వాయు ఉత్తర వాయు ఉంది, దీన్ని తీయాలంటే మీకు ఈ డోరు ఈ డోరు ఈ మూడు డోర్లు తీసి ఇక్కడ మీ ఈ పక్కన మార్చాలంటే మీకు మినిమంగా నలభై వేల నుంచి యాభై వేలు ఖర్చు వస్తుంది అంటే ఆయన ఆలోచిస్తాడు, ఈ యాభై వేలు పెట్టడం ఎందుకు, సరే ఈ ద్వారాలు ఉన్నాయి, ఇంకా మిగతా మిస్టేక్స్ని ఇవన్నీ కూడా రెండు మూడు లక్షల వరకు వెళ్ళిపోతుంది. అంత పగలగొట్టి ఇది కేవలం ద్వారం కాదు, ఆ ద్వారం తీయడం వలన మనకు ఆ ప్లంబింగ్ పోతుంది, ఎలక్ట్రికల్ పోతుంది, తర్వాత ఫ్లోరింగ్ పోతుంది, ఇక్కడ ఉన్న ఇక్కడ వచ్చిన ప్లాట్ఫామ్ పోతుంది. ఇవన్నీ చెయ్యాలంటే లక్షలతో కూడుకున్న పని. అది కూడా ఆ వాస్తు మార్పులు కూడా ఎవరు కూడా guarantee ఇవ్వడం లేదు, ఏదో చెప్పేసి వెళ్ళిపోతున్నారు. వాస్తు మార్పులు కూడా మీరు ఒక పేపర్ తీసుకోవాలి, ఈ ద్వారాన్ని ఎక్కడ పెట్టమన్నారు, ఈ ద్వారాన్ని ఎక్కడ పెట్టమన్నారు, ఈ ద్వారాన్ని ఎక్కడ పెట్టమన్నారు. పెట్టుమంటే రేపు పొద్దుగాల మనం ఇంత ఖర్చు పెట్టి వాస్తు మార్పులు చేసిన తర్వాత కూడా మళ్ళీ మనకేదైనా మంచి బుక్కులో లేదంటే ఎవరన్నా మంచి నాలెడ్జ్ ఉన్నవారు, వాస్తు నాలెడ్జ్ ఉన్నవారు, అది ఇది ఎవరైనా చెప్పింది తప్పు కదా, ఇది ఇట్లా ఉండొద్దు కదా అని చెప్పేసి వాళ్ళు ఒకవేళ బుక్కులో మనకు ఎవిడెన్స్ కానీ సాక్ష్యం కానీ చూపిస్తే ఆయనను అడిగేందుకు ఆస్కారం ఉంది. రైటింగ్లో ఇచ్చే guarantee ఎప్పుడు కూడా నిలబడుతుంది. సో కాబట్టి ఎవరైతే వాస్తు మార్పులు ఇస్తారో ఈ డ్రాయింగ్ ఇమ్మని చెప్పండి, ఒక మ్యాప్ ఇమ్మని చెప్పండి. మ్యాప్ లేకుండా ఊరికే వచ్చేసేసి ఇది ఇట్లా ఇది ఇట్లా ఇది ఇట్లా ఇది ఇట్లా ఇది ఇట్లా అంటే ఎన్నని మీరు రెండు మూడు పాయింట్లు క్యాచ్ చేస్తారు. ఇంకోటి ఆయన చెప్పినట్టు ఏం ఆధారం ఉండదు. మీరు ఏం అడుగుతారు? ఒక డౌట్ను అడిగి అడగాలన్నా మళ్ళీ తిరిగి మీరు ఎట్లా అడుగుతారు? పేపర్ అనేది పేపర్ మీద ఆయన పేరు, సెల్ నెంబరు, డేటు, కొత్త ఇంటి ప్లాన్ అయినా వాస్తు మార్పులైనా అడిగి మీరు అడగండి, మీరే బాధ్యత. మీరు అడగాలి, అడిగితే ఆయన ఇస్తాడో ఇయ్యడో. సో కాబట్టి ఇక్కడ ఈ మూడు ద్వారాలు తీసిన తర్వాత మీరు ఒకవేళ ఈ ఇల్లు బాగైతుంది అని అన్నప్పుడు దీనిని మార్పులు వెంటనే చేసుకోవడం అనేది చేసుకోవాలి. ఇంక దాని గురించి మళ్ళా మీనము, మేషము, భాద్రపదము, ఇప్పుడు ఆశ్వయుజ మాసము, ఈ పితృ అమావాస్య ఇవన్నీ కూడా ఏం చూడొద్దు. ఇది చికిత్స అంటే చికిత్స అంటే మనకు తెలిసిన రోజే వెంటనే ఒక మనకు వ్యాధి అని తెలిసింది అది వెంటనే మనం తీసుకోవాలి. ఆ రోజు రోజు ముహూర్తము ఏం చూడకుండా పగలగొట్టి మార్పులు చేసుకోవాలి. దీనికి మరొక అంశం ఏంటంటే ఇక్కడ మెట్లు వస్తాయి వాయువ్యంలో. ఈ వాయువ్య మెట్ల కింద, ఎందుకంటే వాయువ్యం తర్వాత కేవలం ఆరంగుళాలే పెడుతున్నారు. కొంతమంది మహానుభావులు మరి ప్లానర్ చెప్తాడో మరి మేస్త్రి చేస్తాడో, ఈ మెట్లకు ఈ కాంపౌండ్ వాళ్ళకి మధ్యన గ్యాప్ ఉంటుందని ఒక థర్మాకోల పెడుతుంది. థర్మాకోల కేవలం ఒక అంగుళము లేదంటే మ్యాక్సిమం రెండు అంగుళాలే ఉంటుంది. అది పెట్టి కట్టినప్పుడు అది అంటుకోవడం లేదా? అక్కడ గ్యాప్ ఉందా? అక్కడ మనిషి పోయేందుకు ఆస్కారం ఉందా? ఆరు అంగుళాలు, తొమ్మిది అంగుళాలు, ప పన్నెండు అంగుళాలు మనిషి పోలేడు. ఒకటిన్నర ఒక్క అడుగు ఆరు అంగుళాలు, పద్దెనిమిది ఇంచులు, పద్దెనిమిది అంగుళాలు ఉంటేనే మనిషి పో పోయేందుకు ఆస్కారం ఉంది. ఇక్కడ ఆరే పెట్టిండు. తర్వాత ఇక్కడ ఇక్కడ మనకు బయటి బాత్రూమ్ కోసం చేసే ప్రయత్నం చూడండి, ఇక్కడ లేదు, మెట్ల తర్వాత లేదు, ఇక్కడ పడమర లేదు ఒకటిన్నర, ఇక్కడ ఎక్కువ లేదు, ఇక్కడ మూడే ఉంది, ఇక్కడ దీనికంటే ఇది ఇది కూడా ఒకటిన్నర ఉంది. ఇక్కడ బాత్రూమ్ పెట్టేందుకు ఆస్కారమే లేదు, స్థలమే లేదు. అప్పుడు మనకు కనిపించే మంచి స్థలం ఏంటంటే మెట్లు. మెట్లు ఒక భాగమంతా మనకు మూసి ఉంటుంది, పైన ఉంటుంది. కేవలము ఇదొక గోడ, ఇదొక గోడ, లోపల మధ్యన ఒక గోడ పెట్టేసేస్తే మనకు ఒక బాత్రూమ్ అనేది అవుటర్ బాత్రూమ్ ఏర్పడుతుందని చెప్పేసి ఇక్కడ కూడా పెడుతున్నారు. అప్పుడు ఏమైంది, ఇక్కడ మనిషి పో ఇక్కడ ఉత్తర వాయువ్యం మూతపడింది, మనిషి పోలేక చేత బ్లాక్ అయింది, క్లోజ్ అయింది, బ్లాక్ అయింది. ఇది కంప్లీట్గా ఉత్తర వాయువ్యం అంతా క్లోజ్ అయినప్పుడు వ్యవహార విజయం ఎలా సాగుతుంది? మనకు వాస్తుశాస్త్ర వాస్తవాలనే బుక్ బొమ్మ మీద ఈ ఈ వాయు భాగం మీద జెండా ఎగిరే జెండా బొమ్మ పెట్టారు. ఇక్కడ ఈశాన్యంలో వాటర్ చూపించారు, కలువపూలు చూపించారు, ఈ నైరుతిలో కొండలు చూపించారు, దక్షిణంలో కూడా కొండలు చూపించారు, ధనము ధాన్యము బ్యాగులు చూపించారు. ఇది జెండా అంటే విజయ జెండా, విజయ పతాక. ఇక్కడ కంప్లీట్గా బ్లాక్ చేసుకొని కూర్చో, ఈ మూడిటికి ప్లస్ ఈ బ్లాకింగ్. ఇది ఇల్లేనా అసలు? ఒక ఈ ఇంటిలో శ్వాస అనేది ఉందా అసలు? దీంట్లో సక్సెస్ ఏ విధంగా వస్తుంది? చిన్న సక్సెస్ కూడా సాధించలేదు మీరు దీంట్లో. దీనికి తోడు ఇంకోటి ఇంకోటి ఉంది దీంట్లో, సెప్టిక్ కూడా ఉంది. ఆ సెప్టిక్ని కూడా ఈ ట్యాంకు కిందనే పెడతారు. వాయువ్యం గుంత. ఎన్ని మిస్టేక్స్ దీంట్లో. ఇది అంటారు కదా, పుట్టాడు చిన్నవానికి పుట్టాడు ఏదో ఒక సమస్యలు అని చెప్పేసి. ఎన్ని సమస్యల ఇంటిని మేము మేము ఒక ఇంటికి పోయినప్పుడు ఈ వాస్తు మార్పులు చెప్పడానికి మాకు నోరు కూడా రాదు అని, ఎందుకంటే మొత్తం ఓపెన్ అయిపోతుంది ఇల్లంతా. దీని బదులు కొత్తగా ఇల్లు కట్టచ్చు, మా మొత్తం పగలగొట్టి కొత్తగా కట్టచ్చు.
ఈ వాస్తు మార్పులు ఏం వాస్తు మార్పులు? ఎవరన్నా చూస్తే పక్క వాళ్ళు ఏమనుకుంటారు? మమ్మల్ని కూడా అంటారు, ఏంటయ్యా ఇన్నున్నాయా ఈ ఇంట్లో, ఇన్నున్నాయా, ఇది తీయాలి ఇది తీయాలి ఇది తీయాలి ఇది తీయాలి, అరే అరే ఎన్ని ఇన్ని లక్ష. ఇలాంటి ఇండ్లల్లో కొన్ని లక్షల మంది కొన్ని ప్లానర్లు ఏ విధమైన మిడిమిడి జ్ఞానం చేత ఏదో ఒక ఏదో మనం జస్ట్ అట్లా ప్లాన్ చేసేస్తే ఒక వెయ్యి రూపాయలు వస్తాయి, ఐదు వేలు వస్తాయి అని చెప్పేసి ఇస్తున్నారు. వీళ్ళు పడే వేదన, వీళ్ళ బాధలో భాగం మన మన మాకు వస్తుంది, మనకు వస్తుంది, ప్లానర్కి వస్తుంది. ఒకరికి చెడు చేసినప్పుడు ఆ వాళ్ళు పడ్డ బాధ, వాళ్ళకి లాస్ చేసినప్పుడు వాళ్ళు పడ్డ వేదనలో ఒక భాగం వస్తుంది. అదే పాపం అంటున్నాము. ఒక చేయరాని వృత్తిని చేసి వారికి సంకటం ఏర్పరిస్తే పాపం అంటున్నాం, అంతేగాని మర్డర్ చేయడమే పాపం కాదు. ఈ ఇంట్లో ఎంత వేదన అనుభవిస్తారండి చెప్పండి. మీరు జస్ట్ చూడండి, మీరు ఇప్పుడు మీరు బుక్కులు చదివారు, కొద్దిగా నాలెడ్జ్ ఉంది, చూడండి ఎంత క్లియర్ కట్గా ఉంది కదా. ఇదేదో ఎక్కడ మాయం చేసో అదే మర్మం చేసో లేదు, ఇట్లా మూసిపడి ఇట్లా మూతపడి లేదు. దక్షిణేరితి ఉత్తరవాయం, ఉత్తరవాయం, మెట్ల కింద బాత్రూమ్, మెట్ల కింద సెప్టిక్. ఇంకా ఇంకా ఉన్నాయి దీంట్లో మిస్టేక్స్. ఇంకా చెప్తే ఇక అది అది పనికిరాకు, అసలు అసలు ఇల్లేనా అనిపిస్తుంది. ఇల్లు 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 అంటే ముల్లె పెంచేది ఇల్లు, కొల్లగొట్టేది కొంప. ఇది కొంప కాబట్టి కొంపలు కట్టకండి, ఇండ్లు కట్టండి. లక్షల రూపాయలతోటి ఇండ్లు కట్టండి, అందులో వాస్తుతో. ఇప్పుడు ఇది నా వాస్తుతో కట్టినా అంటున్నాడు, ఇప్పుడు ఇది వాస్తు బద్నాం అవుతుంది. ఇందులో ఉన్న సమస్యలు పడుతున్నప్పుడు నేను వాస్తు వాడినా, వాస్తు ప్లానర్కు ఒక పెట్టుకున్నా, ఒక ఐదు వేలు ఇచ్చినా పదివేలు ఇచ్చినా అయినా నాకు ఇన్ని తిప్పలు వచ్చినాయ్యా అంటే అప్పుడు వాస్తు ఎంత చెడు అంటే చెడు అభిప్రాయం వస్తుంది పబ్లిక్లో. సో కాబట్టి ఇలాంటి ప్లాన్లు మీరు తీసుకోవద్దు. మీరు అడిగే బాధ్యత మీది, మీ హక్కు మీకుంది. మీరు ఒక ఫీజు ఇస్తున్నారు ఆయనకు, మీరు ఫ్రీగా తీసుకోవడం లేదు. కాబట్టి ఇంత పెద్ద సమస్యలో ఉన్న ఇంటిని వాస్తు మార్పులు చేసేదానికంటే ముందుగానే ఒక ప్లానర్ని ఎంచుకోవడం ద్వారా కరెక్ట్గా చెప్పేవారిని, కరెక్ట్గా guarantee ఒక ప్లాన్ మీద రాసిచ్చేవారిని. సింపుల్ ఒకటే మాట, బా బంగారంని కం కంసాలి వారు ఏం చేస్తారు, గీటురాయి మీద పెట్టి గీస్తారు. ఇందులో ఎంత బంగారం ఉందని చెప్పి, ఎంత శాతం బంగారం ఉంది, ఎంత శాతం రాగి ఉందని. అదే సూత్రము ఇక్కడ మళ్ళీ ఇంతమంది వాస్తు చెప్తున్నారు, ఎవరిని ఎంచుకోవాలయ్యా అంటే ఏం లేదు, ఎంచుకోవడం అనేది ఒకటే మా ముక్క. నువ్వు ఇచ్చిన ప్లాన్ మీద నాకు రాసియ్యాలి, పేరు, డేటు, సెల్ నెంబర్. అడగండి, మీరు చూడండి ఏమంటారు వాళ్ళు. ఇస్తారో ఇయ్యరో, ఉరుకుతారో ఉంటారో పరిగెత్తుతారో ఎక్కడ పోతారో. సింపుల్ విషయం, లక్షల రూపాయలు కదా మనకు, మీకు అడిగేందుకు మీ బాధ్యత, మీ హక్కు. సో కాబట్టి ఇన్ని మిస్టేక్లు ఉన్న ఇంట్లల్లా ఉండవద్దు. మంచి ఇంటిలో, చిన్న ఇంటిలో ఉన్నట్లయితే అది ఎన్నో రకాలుగా మీకు పది రకాలుగా అన్ని ధన ధాన్య సంపద, మీకు గౌరవము, కీర్తి, ప్రతిష్ట అన్నీ కూడా అందిస్తుంది, వస్తుంది. అది ఆ లక్షల ఇండ్లు మనకు సాక్ష్యంగా ఉన్నాయి. సో కాబట్టి ఇలాంటి ఇండ్లు ఉండకుండా ఇలాంటి ఇండ్లలో ఉన్నవాళ్ళు వెంటనే చికిత్స చేయాలి. దానికి వెంటనే పగలగొట్టాలి. పగలగొట్టేసి అయ్యింది అయ్యింది, ఇంతకాలం వేస్ట్ అయిపోయింది, ఇంట్లో ఎంతకాలం ఉంటారు కొంతమంది కొంతమంది ఆ చుట్టుపక్కల పరిసర వాస్తు బట్టి ఇందులో చేరిన ఒక సంవత్సరంకే ఆ సమస్యలు తెలుస్తాయి. ఒకవేళ పరిసర వాస్తు మంచిగా ఉంది, బలంగా ఉంది, తూర్పుత్తరం పల్లంగా ఉన్నాయి, పక్కన బిల్డింగ్లు ఉన్నప్పుడు కొద్దిగా లేటు తెలుస్తుంది. ఆ లేటుగా తెలిసే లోపు మన సగం జీవితం అయిపోతుంది. కాబట్టి ఇవన్నీ అంతవరకు తెచ్చుకోకుండా ముందుగానే జాగ్రత్త పడి ఒక మీకు సమస్యలు పడుతున్న ఇంటికి వాస్తు మార్పులు వెంటనే చేసి సక్సెస్ సాధిస్తారని ఆశిస్తున్నాను. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం.